గుమగుమలాడే బెండకాయ పులుసు టేస్ట్లో సూపర్. ఇది అందరూ ఇష్టపడతారు, కానీ రుచిలో అమోఘం. ఒకసారి రుచి చూశారంటే మీరు ఫిదా అయిపోతారు.
Hi friends, welcome to our channel. నేను మీ cooking babai. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను చేయబోయే వంట బెండకాయ పులుసు. ఎంతో టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రైలా కాకుండా కొంతమంది పులుసులా కూడా ఇష్టపడతారనమాట. ఇది పులుసులో అయితే గ్రేవీ ఉంటుంది కదా, ఇది అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను నేను చేయబోతున్నాను. ఇది ఎలా చేయబోతున్నానో మీకు చేసి చూపిస్తాను. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
ఇక బెండకాయ పులుసు కావాల్సినవి కొన్ని బెండకాయలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం చింతపండు, మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే మూడు టమాటాలు చిన్న సైజువి, అలాగే కొంచెం కరివేపాకు. ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకుందాము. ఇవి పెద్ద ముక్కలు కాకుండా సన్నగా తరుక్కోవాలండి. చూశారు కదా, ఇలా ఈ టైప్లో తరుక్కొని పక్కన పెట్టుకుందాం. అలాగే బెండకాయలు కూడా ఈ సైజు సరిపోతుంది. చూశారు కదా, నేను చూపించినట్టు ఈ సైజు సరిపోతుంది. మరీ పెద్దగా ఉన్నా కూడా బాగోదు. ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. వీటిని కోసే ముందు శుభ్రంగా కడిగి కోయాలండి. ఓకే, ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ ముక్కలు సరిపోతాయి పులుసుకి. అలాగే టమాటాలు, ఈ టమాటాలు కూడా సన్నగా తరిగేయాలి. చూస్తూ చూపిస్తాను చూడండి, ఇలా సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. పెద్ద ముక్కలు వద్దు, ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. చూశారు కదా, ఇలా. అలానే పచ్చిమిర్చి ఇలా ఈ టైప్లో కోసి చీలికలు చేసుకుందాము. మీకు ఎక్కువైతే కారం కూడా తక్కువ పడుతుంది, అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేయొద్దండి, రెండు మూడు అయితే సరిపోతాయి. ఓకే, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, బెండకాయలు ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా చింతపండు రసాన్ని తీసుకొని ఇలా రసంలో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు, కడిగి శుభ్రంగా పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి ముక్కలు వేసి, ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసి వీటిని అన్నిటి పిసకాలండి. కొంచెం రసం జ్యూసీలాగా పిసికేస్తే బాగుంటుంది.
పిసికేసి పక్కన పెట్టుకుని రెడీ చేసుకుందాము. ఈ లోపల ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేద్దాము. కొంచెం వేయండి, సరిపోతుంది. ఈ ఆయిల్ వేసిన దాంట్లో బెండకాయ ముక్కలు వేసి ఫ్రై చేద్దాము. మరీ ఎక్కువ ఫ్రై వద్దండి, నార్మల్గా మంటని సిమ్లో పెట్టుకొని నార్మల్గా వేయించుదాం వీటిని. ఒక మాదిరిగా, మరీ ఎక్కువ వద్దు, ఒక మాదిరిగా వీటిని ఫ్రై చేస్తే పులుసులోకి వేసినప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇట్లా చేయకుండా చేస్తే కూడా అది బాగానే ఉంటుంది, కానీ ఇట్లా చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది కూర. ఓకే, ఇక వీటిని తీసి ఒక బౌల్లో తీసుకు పక్కన పెట్టుకుందాము. ఇక ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక అందులో పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, అందులోనే ఆవాలు, ఈ మూడింటిని కొంచెం వేయించుదాము. కొంచెం ఇవి చిటపట ఆడిన తర్వాత ఎండుమిర్చి వీటిని కొంచెం ఫ్రై చేద్దాము. ఇక ఇందులోనే ఆనియన్స్ వేద్దాము. ఈ ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిపోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేద్దాము. ఇంక ఇందులోనే కొంచెం కరివేపాకు వేద్దాం. ముందే వేస్తే మాడిపోద్దని ఇది ఇప్పుడే యాడ్ చేసాము. వీటన్నిటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. ఇక రుచికి దీంట్లో కొంచెం ఇంగువ వేద్దామండి. ఇంగువ స్మెల్ బాగుంటుంది, కర్రీ కూడా బాగుంటుంది. కొంచెం ఇంగు వేసి కొంచెం అటు ఇటు తిప్పితే వేగిపోతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఈ ఇందులో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వీటిని టమాటాలు ఇవన్నీ కలిపాం కదా, ఆ జ్యూస్ని దీంట్లో కలిపేసి కొంచెం తిప్పేసి కొంచెంసేపు ఉడకనిద్దాం. దీన్ని బాగా కొంచెం మగ్గనిద్దాం, మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక్క త్రీ ఫోర్ మినిట్స్ అట్లా చేస్తే బాగా కొంచెం మగ్గిపోతాయి. ఇక దీంట్లోనే మనం చూసారు కదా, ఇలా మగ్గిపోతాయి. ఇందులో మనం పసుపు వేద్దాము, కొంచెం పసుపు, అందులోనే ఇంకా రుచికి సరిపడేంత కారం, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి కలిపేద్దాం.
ఓకే, ఇలా కలిపి కొంచెంసేపు మగ్గనిద్దామండి. మూత పెట్టి మగ్గనియ్యాలి. చూసారు కదా, ఇలా మగ్గిపోయింది కదా. కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనకి సరిపడినంత వాటర్ పోసుకోవాలి. మీకు ఎంతైతే కావాలో అంత వాటర్ పోసుకొని వీటిని బాగా ఇంకొద్దిసేపు మగ్గనిద్దాము. చూసారు కదా, బాగా మగ్గినట్టున్నాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని యాడ్ చేద్దాం. దీంట్లో బెండకాయ ముక్కల్ని యాడ్ చేసి ఇప్పుడు బాగా ము బెండకాయలన్నీ ఉడికేలాగా బాగా ఉడకనివ్వాలి. ఈ గ్రేవీ మొత్తం ఆ బెండకాయలో ఇప్పుడే ఉప్పు కారం అన్నీ చూసుకొని కొంచెం వాటర్ వేసుకొని సరిపోతే రెడీ అయిపోతుంది కొంచెంసేపటికి. చూసారా, ఇలా బాగా మగ్గిన తర్వాత ముక్కలన్నీ ఉడికిపోయాయి చూడండి. చూసారు కదా, బాగా ఉడికిపోయిన ముక్కలు ఒక పది నిమిషాలన్నీ ఉడకబెట్టాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని చూడండి, అంతే, పులుసు రెడీ అయిపోయిందండి. బెండకాయ పులుసు. నాకైతే ఫుల్ ఆకలేస్తుంది, లేట్ అయిపోయింది ఈరోజు, తినేద్దాం.
మొత్తానికి బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. బెండకాయ పులుసు, అలాగే మీకు తెలిసే కదా వేడి వేడి రైస్. ఈరోజు వంట కొంచెం లేట్ అయిపోయిందండి, అందువల్ల ఆకలి బాగా వేస్తుంది. ఎందుకంటే ఆకలి బాగా వేసినప్పుడే టేస్ట్ ఏ కూరైనా టేస్ట్ ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీకు ఆకలి ఫుల్ ఆకలి వేస్తుంది అనుకోండి, ఉట్టి కారంలో కొంచెం ఆయిల్ వేసుకుని తిన్నా కూడా మీకు టేస్ట్ అనిపిస్తుంది. అదనమాట ఈరోజు బెండకాయ పులుసు. ఈ బెండకాయ పులుసు చాలా టేస్ట్ ఉంటుందండి. ఆహాహాహా, వేడి వేడి ఈ బెండకాయ పులుసు ఇప్పుడు వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఓకే, వా, అదిరిందండి, సూపర్. ఆహా, నేనైతే నేనైతే ఈ రకంగా కుదురుతుందని అనుకోలేదండి. అదిరిపోయింది, టేస్ట్ మట్టుకి సూపర్ ఉంది, అదిరిపోయింది. నేను ఈ విధంగా ఇది ఇంత బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనుకోలేదు. చాలా బాగుంది. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి, మీకు కూడా చాలా నచ్చుతుంది. Thank you అండి నా వీడియోని లైక్ చేసినందుకు, అలాగే షేర్ చేస్తున్నందుకు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. ఇలా ఎంకరేజ్ చేయండి, నేను మంచి మంచి వీడియోలు చేసి మీకు చూపిస్తాను. మీ అందరికీ చాలా thanks అండి. నా వీడియోలు కొంచెం కొంచెం ఇప్పుడే వెళ్తున్నాయి, మీకు ఎంతో రుణపడి ఉంటాను. Thank you.